ఎన్నికలు సమీపిస్తోన్న వేళ బెజవాడ బ్రదర్స్ రాజకీయాలు కాకరేపుతున్నాయి. వారం రోజులుగా కేశినేని వర్సెస్ కేశినేని కేంద్రంగా కొనసాగుతోన్న ఎపిసోడ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. తన ఎంపీ పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరుతున్నట్టు నాని నేరుగా ప్రకటించారు. అయితే ఇక్కడితో ఈ ఎపిసోడ్కు ఎండ్ కార్డు పడలేదు. చంద్రబాబు లోకేష్పై తీవ్రస్థాయిలో నాని విమర్శనాస్త్రాలు సంధించడంతో టీడీపీ నుంచి కూడా అదే స్థాయిలో రియాక్షన్ వస్తోంది. నానిపై సోదరుడు చిన్ని కౌంటర్ అటాక్స్కు దిగడంతో Kesineni versus Kesineni episode hot టాపిక్గా మారింది. అటు వైసీపీలో చేరిన స్వామిదాస్ దంపతులకు అభినందనలు తెలిపిన నాని ఇది ఆరంభం మాత్రమే అంటూ ట్వీట్ చేశారు. మమ్మల్ని అవమానించిన వారందరికీ గుణపాఠం చెప్తామంటున్నారు. ఇంతకీ కేశినేని నాని వైసీపీలోకి వెళ్లడం వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం? ఆయన వెంట వెళ్లేదెవరు?
కు చేరిన బెజవాడ బ్రదర్స్ పాలిటిక్స్. కేశినేని బ్రదర్స్ మధ్య సీటు చిచ్చు. అన్న వ్యాఖ్యలపై తమ్ముడు కౌంటర్స్.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు.
అత్యంత అవినీతిపరుడు. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఇవాళ వెళ్ళి జగన్ పంచన చేరి చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారు.
కుటుంబ కలహాలపై మాటల తూటాలు.
నా కుటుంబ సభ్యుడితోనే నన్ను కొట్టించాలని కూడా మరి లోకేష్ గారు ఎందుకు అనుకున్నారు, నాకైతే అర్థం కాదు.
మా కుటుంబంలో గొడవలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కాదు.
అర్హత స్థాయి అంటూ అన్నదమ్ముల విమర్శనాస్త్రాలు.
విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్గా 60% టీడీపీ ఖాళీ చేసేస్తాం.
తెలుగుదేశాన్ని ఖాళీ చేయటం నీ తరం కాదు, ఎవరి తరం కాదు.
కేశినేని నాని వైసీపీలో చేరికతో మారుతున్న లెక్కలు. నానితో పాటు పార్టీ మారేదెవరు, ఉండేదెవరు? కేశినేని వర్సెస్ కేశినేని. కేశినేని బ్రదర్స్ కేంద్రంగా బెజవాడ రాజకీయం కాకరేపుతోంది. వారం రోజులుగా కొనసాగుతున్న కేశినేని ఎపిసోడ్ అన్నదమ్ముల విమర్శలతో పీక్స్కు చేరింది. కేశినేని నాని తన ఎంపీ పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరుతున్నట్లు ప్రకటిస్తూనే టీడీపీ అధినేత చంద్రబాబుపై, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. అటు కేశినేని నాని కమెంట్స్పై అదే స్థాయిలో అతని సోదరుడు కేశినేని చిన్ని విమర్శనాస్త్రాలు సంధించడంతో బెజవాడ పాలిటిక్స్ మరింత హాట్ హాట్గా మారాయి. విజయవాడ రాజకీయాల్లో దాదాపు ఏడాదిన్నర నుంచి కేశినేని నాని చిన్నిల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. విజయవాడ పార్లమెంటు పరిధిలో కేశినేని తమ్ముడు వేరుకుంపటి పెట్టుకోవడంతో విభేదాలు తలెత్తాయి. వచ్చే ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్న నాని తమ్ముడు చిన్ని టీడీపీలో చాలా యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు. ఇదే సమయంలో తిరువూరు సభ విషయంలో కేశినేని బ్రదర్స్ మధ్య వార్ మరింత ముదిరింది. ఆదివారం టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో నిర్వహించిన సభకు కేశినేని హాజరు కాలేదు. అటు విజయవాడలో కేశినేని నాని కార్యాలయం దగ్గర టీడీపీ జెండాలు తొలగించేశారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో రోజుకో పోస్టుతో టీడీపీ శ్రేణుల్లో హైటెన్షన్ క్రియేట్ చేశారు కేశినేని నాని. నియోజకవర్గ రాజకీయాల్లోనూ జోక్యం చేసుకోవద్దని అధిష్టానం తేల్చడంతో పార్టీకి, ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు నేరుగా ప్రకటించారు కేశినేని నాని. నాని రాజీనామా ప్రకటనతో అధిష్టానం బుజ్జగింపు చర్యలు చేపట్టినా నాని వెనక్కి తగ్గలేదు. అలానే తండ్రి బాటలో అడుగులు వేసిన కేశినేని నాని కుమార్తె శ్వేత తన కార్పొరేటర్ పదవి రాజీనామాతో పాటు టీడీపీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయడంతో కేశినేని ఎపిసోడ్ ఒక ముగింపుకొచ్చింది. ఈ క్రమంలోనే ఎంపీ పదవికి రాజీనామా చేస్తూ స్పీకర్కి లేఖను పంపారు కేశినేని నాని. దానికి ఆమోదం పొందడమే తరువాయి వైసీపీ కండువా కప్పుకుంటానని ప్రకటించారాయన. అంతకుముందు వైసీపీ అధినేత సీఎం జగన్ని ఎంపీ కేశినేని నాని కలిశారు. సీఎం జగన్ని కలిసిన తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబు నారా లోకేష్ పై ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. తీవ్రమైన ఆరోపణలు కూడా చేశారు. చంద్రబాబు మోసగాడంటూ, కుటుంబాల మధ్య చిచ్చులు పెడతారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు కేశినేని నాని. ఈ కమెంట్లకు అదే స్థాయిలో కౌంటర్ అటాక్కి దిగారు టీడీపీ సీనియర్ నేత కేశినేని చిన్ని. తమ కుటుంబ కలహాలు 1999 నుంచి ఉన్నాయని, వాటితో చంద్రబాబుకు ఏం సంబంధమని ప్రశ్నించారు.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు. నా కుటుంబంలోనే చిచ్చు పెట్టి నా కుటుంబ సభ్యుడితోనే నన్ను కొట్టించాలని కూడా మరి లోకేష్ గారు ఎందుకు అనుకున్నాను, నాకైతే అర్థం కాదు. నేనేం చేశాను? ఈ పార్టీకి ద్రోహం చేశాను? 9.5 ఏళ్లలో నేను చేసిన తప్పు ఒకటి చూపించండి. పార్టీ పట్ల కానీ, విజయవాడ పట్ల కానీ, విజయవాడ ప్రజల పట్ల కానీ. మీరు జైల్లో ఉంటే నేను మీకు అండగా లేనా మీ కుటుంబానికి?
మా కుటుంబంలో గొడవలు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కాదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆయన 2009లో తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ అంత ముందు నుంచే మా కుటుంబ గొడవలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు నేను సర్దుకుంటా ఆయన్ని మళ్ళీ 2014లో ఎంపీ కింద నుంచోబెట్టినప్పుడు మేము అందరం కలిసికట్టుగా కృషి చేసి ఆయన విజయానికి కృషి చేశాం. మొన్నటి వరకు జగన్ని విమర్శించి జగను అమరావతిని నాశనం చేశాడు, అత్యంత అవినీతిపరుడు, ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఇవాళ వెళ్ళి జగన్ పంచన చేరి చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారు.
కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేని లోకేష్ పార్టీలో సీనియర్ల మీద, ఎప్పటినుంచో రాజకీయాల్లో ఉన్న వాళ్ల మీద పెత్తనం చేయడమేంటని ప్రశ్నించారు. అసలు ఏం అర్హత ఉందని లోకేష్ పాదయాత్ర చేశారంటూ నిలదీశారు కేశినేని నాని. అయితే నాని లాంటి వాళ్లు నారా, నందమూరి ఫ్యామిలీ గురించి మాట్లాడే అర్హత లేదన్నారు కేశినేని చిన్ని.
ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు, ఒక ఎంపీ వచ్చి నీకు జీ హుజురు అనాలా? నీ యుగాల్లో నేను పాల్గొనాలా? ఎట్లా పాల్గొంటాను? ఏం ప్రోటోకాల్తో పాల్గొంటాను? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు. పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు, పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు, మీ నాన్నగారి పలుకుబడి వాడుకున్నావు, మీ తాతగారి పలుకుబడి వాడుకున్నావు, అన్నీ వాడుకుని నువ్వు ఓడిపోయావు.
ఇవాళ లోకేష్ ఎవరంటారు? లోకేష్ అంటే ఇవాళ యువగళం పాదయాత్రలో లక్షలాది ప్రజలు ఆయన వెన్నుంటి నడిచారు. ఆయన లక్షలాది ప్రజల ప్రతినిధి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కుమారుడు, మరొక మాజీ రాష్ట్ర ఒక నందమూరి తారక రామారావు గారి మనవడైనటువంటి వ్యక్తికి మన కుటుంబానికి పోలికే లేదు.
ఎన్నికల్లోపు టీడీపీ 60% ఖాళీ అవుతుందని కేశినేని నాని ఆరోపిస్తే టీడీపీని ఖాళీ చేసే స్థాయి నానికి లేదని విమర్శించారు కేశినేని చిన్ని.
40 సీట్ల కంటే ఎక్కువ రావట్లే ఆ కూటమికి. చెప్పండి, మళ్ళీ చెప్తున్నా ఇంకోసారి. ఢిల్లీలో నేను సంవత్సరం క్రితం చెప్పా, మళ్ళీ అదే చెప్తున్నా. విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్గా 60% టీడీపీ ఖాళీ చేసేస్తాం, దాంట్లో డౌట్ లేదు.
ఎవరూ కూడా టీడీపీని ఖాళీ చేయగలిగే స్థాయి నీకు లేదు. నువ్వే కాదు, జగన్ కాదు, రాజశేఖర రెడ్డి కాదు, ఇంకా మహామహులు వచ్చినా కూడా టీడీపీని ఖాళీ చేసే స్థాయి ఎవరిది కాదు. తెలుగుదేశం కార్యకర్తల బలమున్న పార్టీ. తెలుగుదేశాన్ని ఖాళీ చేయటం నీ తరం కాదు, ఎవరి తరం కాదు. అటువంటి స్థాయి లేని మాటలు నువ్వు మాట్లాడి మరింత దిగజారిపోవద్దని కోరుకుంటున్నాను.
మరోవైపు వైసీపీలోకి కేశినేని నాని కండిషన్లతో చేరారా లేదా మరేదైనా ఆఫర్తో వెళ్లారా? ఆయన వెంట వెళ్లేదెవరు, ఉండేదెవరు అనే అంశాలే హాట్ టాపిక్గా మారాయి. అలానే నాని వైసీపీలోకి వెళ్లడం వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనేదే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.